హాయ్ అండి, welcome back to Sravani sisters thoughts. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మీకు మెత్తలతో కర్రీ ఎలా చేయాలో చెప్తానమాట. చాలా సింపుల్గా మెత్తలతో కర్రీ చేసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా ప్రిపేర్ చేయడానికి ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పలాపు తీసుకోవాలన్నమాట. సో కొద్ది కొద్దిగా తీసుకోండి. తర్వాత ఏంటంటే ఉల్లిపాయను కూడా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలాతో పాటు ఉల్లిపాయ కూడా పేస్ట్ పట్టుకుంటాం కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ ప్రొసీజర్ ఏమి ఉండదు. ముందుగా మసాలా అనేది మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. పేస్ట్లో అయిపోతుంది. పేస్ట్లో అయిపోయిన తర్వాత ఏంటంటే మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ పేస్ట్ వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా మనకి ఫ్లేవర్ అంతా కూడా వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మెత్తలు వేసేసుకోవాలి. ఎలా క్లీన్ చేయాలి మెత్తలు అనేది నేను షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా చూడండి. మెత్తలు వేసుకుని తర్వాత ఏంటంటే దీంట్లో కొద్దిగా ఉప్పు కారం వేసుకోవాలన్నమాట. సో మెత్తలు ఎలా పడితే అలా తిప్పేసుకోకూడదండి, కొంచెం నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోకూడదు, సరిపడా నీళ్ళు వేసుకోవాలి. తర్వాత కల్లుప్పు వేసుకున్నానండి. కారం 2 స్పూన్లు వేసుకున్నాను. మా కారం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి 2 స్పూన్లు వేసుకున్నాను. చూస్తేనే మీకు తెలుస్తుంది కదా, ఎర్రగా ఉంది కదా. తర్వాత ఏంటంటే ఇవన్నీ కారం ఉప్పు పట్టేంత వరకు తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఒక 10 to 15 నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. అంటే మీకు తెలిసిపోద్ది, మెత్తలు ఉడుకుతుంటే ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇలా వస్తే మీకు ఉడికిందన్న ఫ్లేవర్ తెలిసిపోతుంది. తర్వాత ఏంటంటే వాటర్ కూడా ఎక్కువ వాటర్గా ఉన్నా బాగోదు. సో ఎగిరిపోతుంది అన్నప్పుడు మీరు కొత్తిమీర వేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా మెత్తలతో కర్రీ రెడీ చేసుకోవచ్చు అనమాట. నేనైతే చాలా షూర్గా చెప్తాను మీకు ఈ వీడియో నచ్చుతుందని. వీడియో కాదు, మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా ఈ వంట కూడా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.